Hello hi welcome to in my kitchen official. ఈరోజు ఈ బనానా ఫ్లవర్ అరటి పువ్వుతో ఏ విధంగా ఈ రెసిపీ చేయాలో చూద్దామా? ఇప్పుడు నేను ఇలాంటి అరటి పువ్వును ఒకటి తీసేసుకున్నానండి. తీసుకొని దీన్ని ఈ అరటి పువ్వుకు రేకులు అనేసి ఇలా పెద్దగా వస్తాయండి. ఈ రేకుల్ని ఒక్కొక్క దాన్ని తీసుకున్న కొద్దీ అందులోని చిన్న చిన్న ఫ్లవర్స్ వీడియోలో చూపించిన విధంగా ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయండి. ఒక్కొక్క రేకుకు ఒక్కొక్క ఫ్లవర్స్ అనేది ఉంటాయి అన్నమాట. ఇలాంటివి ఒక ట్వంటీ టెన్ ఫిఫ్టీన్ అలా ఉంటాయి. వాటిని అన్నిటిని అలా తీసుకొని లాస్ట్కి ఇలా మొగ్గ టైప్ వచ్చేస్తుందండి. ఆ రేకులన్నీ తీసిన తర్వాత అందులో ఉన్న ఫ్లవర్ తీసిన తర్వాత ఇప్పుడు కాడ అనేది కట్ చేసుకొని పక్కన వేసేసుకోవాలి. మిగతాదంతా మనకు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా దీంట్లో ఏమి రావు, అదంతా లేతగా ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇది కట్ చేస్తున్న కొద్దీ ఏంటంటే కొంచెం బ్లాక్నెస్ వస్తుందండి. ఈ బ్లాక్నెస్ రాకుండా ఉండడానికి అనేసి మనం కొంచెం ఒక వాటర్ తీసేసుకొని వాటర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ ఉప్పు వేసేసుకొని కట్ చేసినవి కట్ చేసినట్టుగా ఇందులో వాటర్లో వేసి పెట్టుకోవాలండి. లేకపోతే నల్లబడిపోతాయి అన్నమాట. ఆల్రెడీ నల్లబడిపోతాయి ఎలాగో. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు నేను తీసుకున్న ఈ రేకులో ఉన్న తీసుకున్న ఫ్లవర్స్ని దాంట్లో మందార పువ్వు కదా మధ్యలో ఉన్నట్టుగా హార్డ్గా ఒక బంచ్ టైప్లో పొడుగ్గా వస్తుందండి. ఆ పొడుగుది రేకులాగా ఉంటుంది. ఆ రేకు లాంటి పొడుగు దాన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే కిందికని ఒక చిన్న ఆకు టైప్లో రెమ్మ టైప్లో ఒకటి కిందికి వస్తుంది వీడియోలో చూపించిన విధంగా వైట్ది. అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలంట అండి. ఎందుకంటే అవి ఎందుకు వేసుకోరు అంటే కొంచెం వగరుగా కొంచెం చేదుగా ఉంటాయంట, అందుకనే అవి యూజ్ చేయరంట అండి. అంతే. ఇలా ఫ్లవర్స్ని మొత్తం ఇలా ఒక్కొక్క దాన్ని అలా తీసుకొని పెట్టుకోవాలి. మీకు కింద కూడా కాడ ఉంచాలనుకుంటే ఉంచేసుకోండి, లేదంటే కట్ చేసుకుంటా అంటే కట్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా కొంచెం ఇది మాత్రం కొంచెం పని ఎక్కువ తీసుకుంటుందండి మనకి. ఇలా మాత్రం కొంచెం కష్టం అనుకోకుండా అలా చేసేసుకొని ఇలా ఉప్పు ఉన్న పసుపు వేసిన వాటర్లో వేసి రెండుసార్లు వాటర్తో శుభ్రంగా కడిగేసుకొని ఉంచేసుకోవాలి. ఇప్పుడు నేను శనగపప్పు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఒక త్రీ అవర్స్ నానబెట్టేసానండి. ఈ నానబెట్టిన శనగపప్పుని మిక్సీలో జార్లో మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా శనగపప్పును మొత్తం వేసుకున్న తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు కారం ఎలా ఎంత తింటారో దాని ప్రకారంగా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మూడు పచ్చిమిర్చి వేసానండి. అలాగే ఒక మీడియం సైజు వెల్లిపాయలు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసానండి. వేసేసుకొని ఇప్పుడు మనము ఇందాక కడిగి పెట్టేసుకున్న అట్టి పువ్వు మొత్తం మిశ్రమాన్ని మొత్తం అదంతా కూడా ఇప్పుడు ఇందులో వేసి ఇలా మిక్సీ మెత్తగా పట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. ఇవి పెట్టుకున్న తర్వాత నేను కొంచెం శనగపప్పు అనేది పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మీడియం కొంచెం మీడియంగా ఉన్న అల్లం తీసేసుకొని దాన్ని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డ తురుముకోవాలండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అది కూడా వేసుకొని, కొత్తిమీర కొంచెం కరివేపాకు కొంచెం కూడా కొంచెం కట్ చేసేసుకొని వేసుకొని కొంచెం అలా క్రిస్పీ కోసం అనేసి నేను కొంచెం పచ్చిశనగపప్పు పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా ఇలా కలిపేసుకున్నాను అనమాట.
ఇలా మొత్తం టోటల్గా కలిపేసుకొని ఒక్కసారి సాల్ట్ అనేది చెక్ చేసేసుకొని మరి కొంచెం ఏమైనా తక్కువ అనిపిస్తే మరి కొంచెం వేసుకోవచ్చు. ఇలా పక్కన పెట్టేసేసుకున్నానండి కలిపేసుకొని. ఇప్పుడు మనకు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండి పెట్టుకొని మనకు ఆయిల్ కొంచెం డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపోయే సరిపోయే అంత ఆయిల్ వేసేయాలి. వేసేసి అది కొంచెం హీట్ అవ్వగానే మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసుకొని ఇప్పుడు ఒక క్లాత్ అన్నా లేదంటే మీ దగ్గర కవర్ ఉన్నా సరే కవర్లో కొంచెం ఆయిల్ రాయాలి. క్లాత్కి అయితే అవసరం లేదు, తడి ఉంటుంది కాబట్టి ఆ క్లాత్కి తడి అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఒక చిన్న టవల్ లాంటిది తీసేసుకొని ఇలా మొత్తం కింద అన్న పీట మీద అన్న వేసుకొని ఇలా ఒక్కొక్కటి ఒత్తుకోవాలి. మీకు వడల్లాగా వేసుకోవచ్చు అండ్ గారెల్లాగా కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఇష్టమైన షేప్లో ఈ విధంగా వేసేసుకోవాలి. మధ్యలో ఒకవేళ మీరు కాలలేదు, బాగా కాలట్లేదు అనుకుంటే మధ్యలో హోల్లో కూడా పెట్టుకోవచ్చు. గారెల టైప్లో వడల టైప్లో హోల్ కూడా పెట్టేసేసుకొని ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇవి మాత్రం నిండు బంగారం రంగు కానీ కొంచెం బ్రౌన్ షేడ్ కానీ మొత్తం ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా అదేవిధంగా అన్నీ వేయించేసుకొని ఇప్పుడు మనం నేను ఒక టిష్యూ పేపర్ పెట్టేసుకొని అన్నీ అలా వేసేసుకున్నాను. ఇప్పుడు మనకు అరటి పువ్వు రెక్కలు వచ్చినాయి కదా, అదే రెక్కలు డెకరేషన్ కోసం అని తీసుకొని అందులో ఈ విధంగా డెకరేట్ చేస్తున్నానండి. ఇవి మాత్రం లోపల స్మూత్ స్మూత్గా ఉన్నాయి, బయట మాత్రం క్రంచీ క్రంచీగా చాలా బాగున్నాయి. హెల్తీ ఫుడ్ అనమాట. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా చేసుకొని తినండి. కనీసం సిక్స్ మంత్స్ వన్ ఇయర్కి ఒక్కసారైనా ఇలాంటి ఫ్లవర్ దొరికినప్పుడు తీసుకొని ఇలా తిని ఆస్వాదించండి. హెల్త్ కూడా చాలా మంచిదంటండి. కంపల్సరీ చేసుకోండి. ఇది సాస్తో కానీ గ్రీన్ చట్నీస్తో కానీ లేకపోతే డైరెక్ట్గా కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని నిమ్మకాయ పిండేసుకొని కూడా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇది మనం అన్ని వడలు చేసే కన్నా కూడా ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేనైతే ఇలా ఫస్ట్ టైం ఇది నేను చేయడం అయితే ఇది ఫస్ట్ టైము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.